చాలా మంది బ్రహ్మానందం అనగానే ఇంకేదో అనుకుంటారు. సృష్టిలో ప్రతి జీవి బ్రహ్మ చేత సృష్టింపబడింది అని నమ్మిన వారంతా బ్రహ్మపుత్రులే. కాబట్టి తండ్రికి అనగా బ్రహ్మకి ఆనందం కలగాలంటే సృష్టిలో ఏ జీవికి అపకారం చేయకుండా అందరూ ఆనందంగా ఉండేట్టు చేయటమే బ్రహ్మానందం. సో నువ్వు బ్రహ్మపుత్రుడు అని నమ్ముతున్నావు. బ్రహ్మకు ఆనందం ఎప్పుడు? తన పుత్రులకి ఎవరికి బాధ కలిగినా. ఇప్పుడు మనలాగానే కోళ్ళు కూడా బ్రహ్మపుత్రులేగా, మేకలు కూడా బ్రహ్మపుత్రులేగా, చేపలు కూడా బ్రహ్మపుత్రులేగా. మరి వాటికి మాత్రము అపకారం జరిగినా పర్లేదు, బ్రహ్మ నువ్వు నాకు మాత్రం ఉపకారం చేశావు అని చెప్పి బలులు ఇవ్వటాలు, జంతు బలులు ఇవ్వటాలు, ఎవరన్నా చనిపోయినప్పుడు వాళ్ళ పేరుతో వీళ్ళు బిర్యానీ చేసుకొని తింటారు వాళ్ళ సెరమనీల్లో, అదంతా చాలా చాలా అమాయకత్వం, అజ్ఞానం. ఏమంటే తినలేదా అంటే తెలియని వాళ్ళు తింటారు, తప్పేం కాదు అది. తప్ప ఒప్ప కాదు, జ్ఞానమా కాదా, అంతవరకు అవసరమా లేదా.